కానీనుడు సహోఢుడు అని ఇద్దరున్నారు. పూర్వకాలంలో సంతాన కార్యక్రమం. వీడికి సంతానం కలగదు, ఈ వంశం ఇంతటితో ఆఖరు అనే ప్రమాదం వచ్చినప్పుడు యుగాంతరాలలో ఈమెకు కన్యగా ఒక పిల్లవాడు ఉండి ఉంటే ఆమెను పెళ్లి చేసుకోవాలన్నారు. ఆ మొదలు పుట్టిన పిల్లవాడు ధర్మతః తన కుమారుడు అవుతాడు. ఎలా అవుతాడన్నారు? మంత్రముల చేత ఎప్పుడు పాణిగ్రహణం చేసుకుంటామో అప్పుడే మనకు సరి అయిన భార్య భర్తృత్వం. రిజిస్ట్రార్ ఆఫీసులో సంతకం చేయటం, డైవర్సులకు అప్లికేషన్ పెట్టడం, ఈ రెండు ఏమీ ధర్మశాస్త్రం గుర్తించనివి.